ఆరే అయింది కాబట్టి రూమ్కి వెళ్ళి రావచ్చండి మళ్ళీ.
ఆ, వెళ్ళి మీరు ఆరు యాభైకి వచ్చేస్తే సరిపోతుంది.
అట్లాగేనండి.
తర్వాత ఈవినింగ్ మీరు విరాటపురం అయిపోయింది, అయి- మనం లాస్ట్ ఇయర్ పెట్టింది. ఇప్పుడు ఆదిపర్వం జరుగుతుంది. ఆదిపర్వం కూడా చాలా అద్భుతంగా చెప్తున్నారు. ఆదిపర్వంలో ఒకటి ప్రహేళిక అని పెట్టాము, పది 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 నిమిషాలు.
ఆ! ఆ!
One second sir.
రండి, రండి. ఒక్క నిమిషం తీస్తాము, తీస్తే గురుగారు తీయండి, బాగుంది.
భక్తులకు విజ్ఞప్తి, భక్తులు దయచేసి భౌతిక దూరం పాటించండి. Attention devotees,
ఆ, పది నిమిషాల ప్రహేళిక అని ఆ, ఒక ఋగ్వేద పండితుడు ఉన్నాడు.
social distance.
ఆ!
ఆయన మహాభారతంలో ఉన్నటువంటి మన ప్రస్తుతం సమాజానికి పనికి వచ్చేటువంటి ఘట్టాలను తీసి పది నిమిషాలు చెప్తాడు.
ఆ! ఆ!
ఒక ఆ, ఇప్పుడు యక్ష ప్రశ్నల పైన, ధర్మరాజు యక్ష ప్రశ్నలు, ఆ, ఒక్కొక్క ప్రశ్న పైన ఒక రోజు, ఒక ప్రశ్నను ఒక రోజు విశదీకరించి ఆ ప్రశ్నకు సమాధానం ధర్మరాజు ఎలా చెప్తాడు, ఆ, దానివల్ల మనం ఇప్పుడు సమాజానిలో మనం ఎలా పాటించాలి దాన్ని, దాని నుంచి ఎసెన్స్ ఏంటి, అలా ఒక ప్రశ్న.
ఆ! ఆ! ఓహ్! ఆ! ఆ! ఓహ్! ఆ!
అట్లా యక్ష ప్రశ్నలు మొత్తం దాదాపుగా ఇరవై రోజుల దాకా రోజు పది నిమిషాలు, రోజు పది నిమిషాలు.
ఆ!
అట్లా తర్వాత విదురనీతి, తర్వాత
అద్భుతంగా ఉంది.
ఆ, విదురనీతిని గురించి చెప్తున్నాం.
ఆ!
తర్వాత ఆ, మన పాండవుల గురువు ఉన్నాడు కదా స్వామి, ఆయన ధౌమ్యుడు, ఆ, ధౌమ్య నీతి.
ఆ!
ఆ, నమస్కారం. ధౌమ్య నీతిలో డూస్ అండ్ డోంట్స్.
ఆ! ఆ!
ఒక రాజు అయినా కూడా ఆ మారువేషంలో సేవకునిగా పోయినప్పుడు ఆయన ఎలా ప్రవర్తించాలి ఏంటి అంటే ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక రకంగా చెప్తాడు.
అవును.
ధర్మరాజు ఎలా ఉండాలి, భీముని ఆయన క్యారెక్టర్ ఏంటి, ఆయన ఎలా ఉండాలి, ఆ, తర్వాత ద్రౌపది అతిలోక సౌందర్యవతి, ఆమె ఎలా మలుచుకోవాలి, ఇవన్నీ.
ఆ!
అయినా నా విషయాన్ని నా విషాన్ని ఎవరూ కూడా హరించలేరయ్యా, నా ప్రభావం చాలా గొప్పది అన్నాడు. నీ ప్రభావం ఎంతది కాశ్యపుడు. వెంటనే ఉదాహరణగా అక్కడ ఉండేటువంటి చెట్టుని ఆయన కాటు వేశాట తక్షకుడు.
Karanam Malleswari.
చెట్టంతా నెరవేరుతాయి. అదే సందర్భంలో ఆ కుమారధార దగ్గర కుమారస్వామి ఎప్పుడూ కూడా తపస్సు చేస్తూనే ఉంటాడట. అంటే ఈ కల్పం అయిపోయేంత వరకు కూడాను కుమారస్వామిని ఇక్కడే ఉండమని చెప్పి వెంకటేశ్వర స్వామి చెప్పినట్లుగా మనకు క్షేత్ర మహాత్మ్య మార్కండేయ పురాణం తెలియజేస్తుంది. ఈ కుమారధారకు ఒక ప్రత్యేకత కూడా ఉన్నది. ఒకనొక సందర్భంలో ఒక గొప్ప బ్రాహ్మణోత్తముడు తాను ఎన్నో దానాలు చేద్దాం అనుకున్నాడు, కానీ అతని దానం చేయడానికి ఇల్లు గడవడానికే కష్టం. ఎన్నో ధార్మికమైన కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాడు, కానీ అతని దగ్గర ధనం లేదు. చాలా వార్ధక్యం వచ్చేసింది. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే తాను ఆచరించినటువంటి పుణ్యకర్మ ఏమీ
భక్తులకు విజ్ఞప్తి, భక్తులు దయచేసి భౌతిక దూరం పాటించండి. Attention devotees, please maintain social distance.
ప్రయోజనం ఏమిటి అని చెప్పి తన కుటుంబాన్ని అంతటినీ వదిలిపెట్టి వెంటనే నుంచి భృగుపతనము అనేటువంటి ఒక ప్రక్రియ. భృగుపతనము అంటే ఎవరైనా ఆత్మహత్య చేసుకోవాలి అంటే ఆత్మహత్య మహాపాపం కదా.
ఓకే, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అందరికీ తెలుసు కోవిడ్ చాలా పాండమిక్గా ఉండేది, చాలా స్పోర్ట్స్ ఈవెంట్స్ అన్నీ ఆగిపోయినాయి. ఆ, కానీ ఈ సంవత్సరం ఆ, ఇక్కడ Tirupathi లో మన ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, కమిషనర్ గారు వీళ్ళందరూ కలిసి చాలా పెద్ద ఎత్తున కబడ్డీ కాంపిటీషన్స్ చాలా బాగా చేస్తున్నారు. థౌజండ్కి పైగా పిల్లలు వచ్చారు ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి. ఆ, చాలా పెద్ద కాంపిటీషన్ చేశారు, చాలా సక్సెస్ఫుల్గా చాలా బాగా స్పోర్ట్స్కి ఒక ఎంకరేజ్ చేసేటట్టుగా చేశారు. ఈ ఈవెంట్ కోసం నేను కూడా స్పెషల్గా ఢిల్లీ నుంచి వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. ఇటు ఇటువంటి కోవిడ్ ఉండి అందరూ చాలా టెన్షన్గా ఇది ఉన్న- ఉన్నప్పుడు ఇట్లాంటి స్పోర్ట్స్ ఈవెంట్స్ జరిగితే ఆ, ప్రజల్లో మంచి మోటివేషన్, ఒక పాజిటివ్ థాట్ వస్తుందన్నమాట. దీనికి ఇక్కడ ఆ, Tirupathi ప్రజలు కూడా చాలా సహకరించారు. ఇది చాలా మంచి ప్రోగ్రామ్. Thank you.
To time రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.